భార్యాభర్తల మధ్య గొడవలు రావడం అనేది చాలా కామన్. ఇవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఒకరికొకరు అంటే గొడవ జరిగిన రోజు ఒకరికొకరు మాట్లాడుకోరు, తర్వాత ఫ్రెండ్లీగా ఉంటారు. కానీ మీరు గొడవ జరిగిన తర్వాత కొన్ని కొన్ని తప్పులు చేయడం వల్ల మీకు మళ్ళీ గొడవలు వచ్చే అవకాశం అనేది ఉంది. మీరు ఎలాంటి తప్పులు చేయడం వల్ల మీకు గొడవలు అనేవి స్టార్ట్ అవుతాయి అనే విషయాన్ని కూడా పూర్తిగా తెలుసుకుందాం. మొదట మీ ఇద్దరి మధ్య గొడవ స్టార్ట్ అయిన తర్వాత మీరు ఆ గొడవను ఆపేయాలనుకుంటే మీ ఇద్దరి మధ్య గొడవ రావడానికి కారణం ఏంటి అనే విషయాన్ని మళ్ళీ మళ్ళీ ఎత్తకపోవడం ఎంతో మంచిది. ఒకవేళ మీరే తప్పు అంటే భార్య అయినా భర్త అయినా ఎవరి వల్ల అయినా తప్పు జరిగి ఉంటే వాళ్ళు సారీ చెప్పేయడం ఎంతో మంచిది. ఆ గొడవ మళ్ళీ ఎక్కడి నుంచి మొదలైంది అనే అక్కడి నుంచి ఎత్తకపోవడమే మంచిది. దీనివల్ల ఒకవేళ ఆ విషయాన్ని మళ్ళీ మీరు తీసుకొస్తే మీ ఇద్దరి మధ్య మళ్ళీ గొడవలు వచ్చే అవకాశం అనేది పూర్తిగా ఉంది. ఇంకోటి, ఆ గొడవని ఆపేందుకు మీరు తప్పు చేయకపోయినా నాదే తప్పు అని రాజీ పడకండి. ఎందుకంటే ఏ సమయంలోనైనా సరే అవి బయటపడి మళ్ళీ మీ మధ్య గొడవ అయితే రావచ్చు. తప్పు మీరే చేస్తుంటే క్షమించమని కోరండి, ఇందులో ఏ తప్పు అయితే లేదు. అంతేగాని నాదే తప్పు అయింది అని చెప్పి తప్పు చేయని వాళ్ళైతే ఒప్పుకోకండి. ఇది మీ రిలేషన్కి అంత మంచిదైతే కాదు. సాధ్యమైనంత వరకు మీరు గొడవ జరుగుతున్నప్పుడు ఎక్కువగా వాదించుకోకండి. దీనివల్ల మీ గొడవలు అనేవి ఇంకా ఇంకా పెరుగుతూ ఉంటాయి. అందుకే సాధ్యమైనంత వరకు నిందించుకోవడం ఆపేసి ఒకరికొకరు ఒంటరిగా ఉండిపోండి. ఎందుకంటే ఆ సమయంలో మీరు మంచి చెప్పాలని చూసినా అది మీకు చెడుగానే అనిపిస్తుంది. అందుకే సాధ్యమైనంత వరకు మీరు ఎక్కువగా గొడవ పడడం అనేది మానుకోండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.